నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే, అక్షయ శ్రీ ఫౌండేషన్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో తలసీమియా చిన్నారుల కోసం కర్నూలు అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ లో స్కంద కాంప్లెక్స్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు డాక్టర్ శంకర్ శర్మ విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ, తలసీమియాతో బాధపడుతున్న చిన్నారుల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న నిర్వాహకులను అభినందించారు. దేశంలో ఏ దేశంలో లేని విధంగా భారతదేశంలో యువత ఎక్కువగా ఉందని అన్నారు. యువకులు ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం అభినందనీయమని అన్నారు. ప్రస్తుతం చిన్నారులను మొదలుకొని పెద్దవారి వరకు సెల్ ఫోన్ కి అంకితం అవుతున్నారని, సెల్ ఫోన్ వాడడం ఆరోగ్యానికి మంచిది కాదని అన్నారు. దీనితో పాటు మారక ద్రవ్యాలకు అలవాటు పడి యువత చెడుదారి పట్టిన నేటి పరిస్థితుల్లో సామాజిక సేవలో భాగంగా రక్తదానం చేసేందుకు ముందుకు వస్తున్న ఇలాంటి యువత ఉండడం సంతోషంగా ఉందని డాక్టర్ శంకర్ శర్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు బ్లడ్ బ్యాంక్ డాక్టర్ రవికాంత్, అక్షయ శ్రీ ఫౌండేషన్ నిర్వాహకులు నాగార్జున, నాగమణి, నందిని, గిరిజ, లావణ్య, రాణి, శ్వేత తదితరులు పాల్గొన్నారు.
ఈ అక్షయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు మన doctor Ravikanth transfusion medicine specialist Kurnool blood centre run చేస్తున్న వారి ఆధ్వర్యంలో థలాసిమియా పేషెంట్స్ కోసము బ్లడ్ డొనేషన్ చేయడానికి చాలామంది యూత్ ముందుకొచ్చారు. వాళ్ళంతా బ్లడ్ ఇస్తున్నారు. నిజంగా ఇది ఒక శుభ పరిణామము. ఒక డెవలపింగ్ కంట్రీలో ఇండియాలో మనం అనుకుంటుంటే త్వరలోనే మనం డెవలప్డ్ కంట్రీ అయ్యే అవకాశం కూడా ఉంది. మనకున్నంత యూత్ ఫోర్సు డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటారు, వాళ్ళు ఏ కంట్రీకి లేదు. సో అన్ని కంట్రీలు రేపు భవిష్యత్తులో మన దేశం వైపే చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా యూత్ ఇటువంటి యాక్టివిటీస్లో పాల్గొనడం అనేది చాలా అభినందనీయము.